హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. Today recipe వచ్చేసి గోంగూర ఎండు రొయ్యలు ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా చూసేద్దాం పదండి. ముందుగా ఒక పాన్ తీసుకుని అందులోకి నువ్వులనైతే యాడ్ చేసుకుని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలండి. నువ్వులు మరీ హై ఫ్లేమ్లో పెట్టి వేపేయకండి, కలర్ బేగా చేంజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులు స్లోగా వేపుకుంటే ఇలా లైట్ కలర్లోకి అయితే మారుతాయి కదండి. ఇలా కొంచెం నువ్వులు ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోని 4 కప్పుల వరకు వాటర్ని వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఇక్కడ నేను ఒక కట్ట గోంగూరను అయితే తీసుకున్నానండి. ఇది పుల్ల గోంగూర కాదండి, నార్మల్ గోంగూరే తీసుకున్నాను. ఇలా తీసుకున్న దాన్ని ఇలా ఆకులు చింపేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకున్నానండి. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం శుభ్రం చేసుకున్న గోంగూరను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఎక్కువ వేసేసాను అనుకోవద్దు, కొంచెం వాటర్ బాయిల్ అయ్యే కొద్దీ ఆకులు అన్నది కిందకైతే వెళ్తాయండి. ఆకుకూరలు ఎప్పుడు వేడి తగలగానే తక్కువ అయిపోతాయి కదండి. ఇప్పుడు ఇందులోకి స్పైసీకి తగ్గట్టు మిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కారంగా కావాలంటే ఎక్కువ వేసుకోండి, ఎక్కువ కారం వద్దనుకుంటే తక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న దానిని ఒక 2 సార్లు బాయిలింగ్ వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొంగు వచ్చేంత వరకు ఉండించుకుంటే సరిపోతుందండి. ఆకుకూరలు ఎక్కువేమీ ఉడకవసరం లేదు కదండి, మనం జస్ట్ ఆకు మెత్తపడేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకుందాము. ఇప్పుడు ఇది చల్లారేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులనైతే వేసుకుని పౌడర్ అయితే చేసుకోవాలండి. మెత్తని పౌడర్ కింద అయితే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పౌడర్ కింద అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ అదే మిక్సీ జార్లోని మనం ఉడకబెట్టుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. వాటర్ రాకుండా ఓన్లీ గోంగూర అండ్ పచ్చిమిర్చి పడేలాగా తీసుకుని మొత్తం పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. మరీ వేడిగా ఉన్నప్పుడు అయితే గ్రైండ్ చేయకండి, పైకి తూలిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నాకు మిక్సీ సకానికి వచ్చింది కాబట్టి కొంచెం వేసుకుని అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని కొంచెం చింతపండునైతే నానబెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇది పుల్ల గోంగూర కాదు, నార్మల్ గోంగూర తీసుకున్నాను కాబట్టి లైట్గా అయితే చింతపండునైతే వేస్తానండి ఇందులోకి. గోంగూరలో కూడా 2-3 టైప్స్ అయితే ఉంటాయి కదండి. ఇదైతే పుల్ల గోంగూర, నార్మల్ గోంగూర అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా మిక్సీ పెట్టుకున్న మెత్తని పేస్ట్ మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసుకుని మనం నానబెట్టుకున్న చింతపండు జ్యూస్ని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ జ్యూసు చింతపండు జ్యూసు మొత్తం కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని అయితే స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడే కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని బాగా అయితే కలిపేసుకోవాలండి. మీకు ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది కదా, ఆల్రెడీ అది ఉడుకుతుంది. మనకు ఉడికేటప్పుడు ఇలా బబుల్స్ అయితే పైకి వస్తాయండి, అవి పైన పడతాయి. అందుకు మూత పెట్టుకుని అయితే ఉడకబెట్టుకోండి. ఇది ఉడికేటప్పుడు అయితే 2 మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకోవాలండి, లేకపోతే అడుగున మాడితే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఇలా మూత పెట్టేసుకుని దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇందాక కొంచెం లూజ్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి దగ్గరికి అయితే అయ్యింది కదండి. ఇలా ఉడికిన దాంట్లో మనం ముందుగా ఫ్రై చేసుకుని పౌడర్ చేసుకున్న నువ్వుపప్పు పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఇవి వేసేసుకుని చూసుకుని వేసుకోండి సరిపోయిందా లేదా అని. నేను చేసిన పౌడర్ మొత్తం అయితే పట్టేసిందండి ఈ గోంగూరలోని. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి ఎండు రొయ్యలండి, బుర్రలు అన్నీ తీసేసి శుభ్రం చేసుకుని వేడి నీళ్ళతో కడిగేసుకున్నానండి 2 సార్లు. ఇవి వేసేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యలు మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని మనం ముందుగా వండుకున్న కర్రీలో అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు అదే నూనెలో వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసుకుని వేసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయలు ఎండు రొయ్యలు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అలానే వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని తాలింపునైతే మాడకుండా వేపుకోండి. చూడండి, ఇలా బాగా వేపుకున్న తాలింపునైతే కూరలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా కూరలో యాడ్ చేసేసుకుని కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే గోంగూర ఎండు రొయ్యల కర్రీ అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలానే ఈ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.